మనం క్రిందటి ఎపిసోడ్లో ధ్యాన శ్లోకాలను గురించి, శ్రీమద్ భాగవత రసామృతం గురించి, వ్యాసదేవుని శిష్యులను గురించి, శౌనకాది ఋషుల యజ్ఞం గురించి తెలుసుకున్నాం కదా. ఈ ఎపిసోడ్లో సూత మహామునిని శౌనకాది ఋషులు ఏమి అడుగుతున్నారో తెలుసుకుందాం. ఓ సూత గోస్వామి, మీ దగ్గర నుంచి మేము అనేక పురాణములు, ఇతిహాసములు, ధర్మశాస్త్రాలని అధ్యయనం చేశాము. మీరు వాటిని మాకు ప్రవచించారు. నీవు వేద విధులలో శ్రేష్ఠుడవు. అలాగే భౌతిక జ్ఞానము, తత్వజ్ఞానము తెలిసిన మహామునులు నీకు చాలామంది తెలుసు. నీవు విధేయుడవు, శ్రేష్ఠుడవు, సౌమ్యుడవు కనుక నీకు పరమగుహ్యమైన జ్ఞానాన్ని మీ గురుదేవులు అందించారు. వ్యాసుడు ఇక్కడ సూతుడి గుణగణాలను ఎందుకు పొగుడుతున్నాడంటే, మనం కూడా అంతే విధేయత శ్రద్ధలతో భాగవతాన్ని వినాలి. అలా వింటేనే భాగవతం మనకి అవగతం అవుతుంది. భాగవతం మొత్తం భగవంతుడికి మనకి మధ్య సంబంధాన్ని తెలియచేస్తుంది. శౌనకాది ఋషులు సూత మహామునిని ఈ విధంగా విన్నవించుకుంటున్నారు. మానవునికి ఏది సంపూర్ణ శ్రేయస్కరమో అట్టి దానిని సులభమైన పద్ధతిలో మాకు వివరించు అని. శుద్ధ భక్తుల్ని రక్షించే శ్రీకృష్ణ భగవానుడు ఏ కారణం చేత, ప్రయోజనం చేత దేవకీదేవి వసుదేవులకి తనయుడుగా ఆవిర్భవించెనో నీకు తెలుసు. శ్రీకృష్ణ భగవానుని అవతారములను గూర్చి శ్రవణం చేయుటకు మేము అత్యంత ఉత్సాహంతో ఉన్నాము. ఆ విషయమున నీ పూర్వ ఆచార్యులు గావించిన ఉపదేశములను మాకు వివరించు. కలియుగంలో మానవులు అల్పాయుష్కులు, సోమరులు, త్రప్పుదోవ పట్టింపబడేవారు, అదృష్టహీనులు మరియు కలతకు గురయ్యేవారు అయి ఉంటారు. శాస్త్రములు అనేక ధర్మములు, కర్మలు నిర్దేశిస్తాయి. వాటిలో ఏది సారవంతమైనదో, శ్రేయస్కరమైనదో, అన్నింటికీ మించి ఆత్మ దేని ద్వారా సంపూర్తిగా తృప్తి చెందుతుందో అట్టి దానిని మాకు వివరించు. జన్మ మృత్యు వలలో చిక్కియుండెడి జీవులు భయమునకే భయము కలిగించు శ్రీకృష్ణనామమును వివశముచే ఉచ్చరించినను శీఘ్రముగా ముక్తి నొందగలరు. గంగాజలం దీర్ఘకాలం సేవించిన తర్వాత మాత్రమే పవిత్రతను చేకూరుస్తుంది. శ్రీకృష్ణుని భక్తిలో రమించెడి మహామునుల సాంగత్యము తక్షణమే పవిత్రతను చేకూరుస్తుంది. నారదాది మహామునులు అతని దివ్యకర్మలను ఎల్లప్పుడూ కీర్తిస్తూ ఉంటారు. అతను గ్రహించిన అవతారములు, కథలు, తన ఆత్మమాయచే నిర్వహించే మంగళప్రదమైన సాహస కార్యములు, లీలలను మాకు వర్ణించు. ఆ దేవదేవునితో గల దివ్య సంబంధం పట్ల రసభావనను కలిగిన వారు శ్రీకృష్ణ భగవానుని దివ్యలీలను శ్రవణము చేయుటలో ప్రతి క్షణము ఆస్వాదింతురు, అలసట నొందరు. శ్రీకృష్ణుడు బలరాముడితో కూడి మానవుని వలె నటించుచు గూఢముగా అనేక మానవాతీత కర్మలను వనరించాడు. శుభలక్షణాల్ని హరించే కలియుగమనే ఈ దుస్తర సముద్రాన్ని దాటటానికి లభించిన నావికుని వలె మేము నిన్ను దైవవశాత్తు కలుగగలిగితిమి. పరతత్వము మరియు యోగేశ్వరుడైన శ్రీకృష్ణ భగవానుడు తన నిజధామమునకు చేరిన తర్వాత ధర్మము ఇప్పుడు ఎవరి శరణు చేరినదో మాకు తెలియచేయుము. ఈ విధముగా సూత మహామునిని శౌనకాది మహర్షులు ప్రశ్నించిరి. సూత మహాముని ఏమని సమాధానం చెప్పెనో మనం వచ్చే ఎపిసోడ్స్లో తెలుసుకుందాం.